చేనేతలకు ఆర్థిక భరోసా కల్పించేలా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జిబిషన్లు, హ్యాండ్లూమ్ బజార్లు ఏర్పాటు చేయనున్నట్టు రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత తెలిపారు. విజయవాడలోని పీవీపీ స్క్వేర్ మాల్లో ఏర్పాటు చేసిన హ్యాండ్లూమ్ బజార్ను ఆమె ప్రారంభించారు. ట్రెండ్కు తగ్గట్లు నూతన డిజైన్లు రూపొందించి వాటిని వస్త్రాల తయారీలో వినియోగించేలా నేతన్నలకు శిక్షణ ఇస్తున్నట్టు మంత్రి చెప్పారు.
గాంధీ గారి స్ఫూర్తితోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హస్తకళలకు మరియు చేనేతలకు పెద్దపీట వేయబోతున్నాం. గత 100 రోజుల్లోనే అనేక సమీక్షలు కూడా మేము జరిపాం. టెక్స్టైల్స్ పార్క్స్ దగ్గరికి వెళ్ళాం, హ్యాండ్లూమ్స్ దగ్గరికి వెళ్ళాం, హస్తకళ దగ్గరికి వెళ్ళాం. అదేవిధంగా వాళ్ళందరితోనూ చంద్రబాబు నాయుడు గారు మన రివ్యూలో కూడా మాకు దశ దిశ నిర్దేశించింది ఒకటే, మనం ప్రోత్సహిద్దాం. ఈరోజు నేటి రంగానికి, నేటి తరానికి ఏం కావాలో ట్రెండ్ తగ్గట్టుగా మన డిపార్ట్మెంట్ ద్వారా మీరు శిక్షణా తరగతులు ఇవ్వండి, అందరినీ ఆదుకోండి అనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. కాబట్టి మేము ప్రభుత్వం తరఫున ఎల్లప్పుడూ హస్తకళలకు, హ్యాండ్లూమ్స్కి చేదోడు వాదోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ, నేను ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే, ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కరోజు హ్యాండ్లూమ్స్ ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.